Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Naksha Road Bit Red Soil 2 ఎకరాల Mango Thota సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nampally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new passbook available ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 70 కిలోమీటర్లు, మాల్ నుంచి 40 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 20 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో ఒక చిన్న స్మాల్ గెస్ట్ హౌస్ ఉంది. అలాగే ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. చుట్టూ కడిలు వాతి జాలి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే మనకు చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ కొబ్బరి చెట్లు కూడా పెట్టారు. అలాగే Drip System కూడా ఉంది మొక్కలకి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Thank you, thank you for watching this video friends.